நமஸ்காரி <Sessizos> ராய <Sessizos> ఈ యొక్క గ్రహాల యొక్క స్థితికి కలిగితే అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది నేను తాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతం మీకు అంతా కూడా రోజు మనం చెప్పబోయే టాపిక్ ఏంటంటే ప్రధానంగా చూసుకుంటే పితృదోషాలు పితృశాపాలు గాని ఈ యొక్క నాత్రమూలకమైన పితృదోషం గాని పితృమూలకమైన పితృదోషం గాని నవమ స్థానము చతుర్థ స్థానము కేంద్రంగా చేసుకొని ఈ యొక్క జన్మజాతకాన్ని ప్రధానంగా చూసుకొని చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే లగ్నాన్ని కేంద్రంగా చూసుకోవాలి జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా అందరికీ కూడా విశ్లేషణని చెప్తున్నాం ప్రధానంగా జాతకమే ప్రధాన జాతకం గోచార చక్రం అనేది ప్రస్తుత కాలానికి ఇంకంతా ఈ గ్రహస్థితి రకంగా ఉంటే గోచార గ్రహాలు మారినప్పుడు మీకు అదృష్ట కలిసి వస్తుందని చెప్పి లాభాలు కలిగిస్తాయి అని చెప్పి గ్రహాల యొక్క స్థితి బట్టి వాళ్ళ వల్ల ఉన్న స్థానాలు బట్టి ఈ యొక్క వాళ్ళ మిత్ర స్తోత్రాన్ని బట్టి అంతా కూడా చెప్పుకోవడం జరుగుతుంది కానీ జన్మజాతకులు ప్రధానంగా ఆగామి స్వచ్చిత సంచిత ప్రాద కర్మలు అని చెప్పేసి జ్ఞాత అజ్ఞాత సంచిత ప్రాదబ్ద కర్మలు అంటే ఈ కర్మ శేషాన్యంతరం నుంచి మానవాళి యొక్క చీవిన విధానం అనేది ఉంటుంది అనమాట ప్రధానంగా చూసుకుంటే గరుడ పురాణంలో చెప్పినప్పుడు కాకుండా ఈ యొక్క మానవాళి యొక్క జీవన విధానం కాకుండా పితృదేవతలకి పితృస్థానానికి చేరడానికి ఎటువంటి కర్మలు ఆచ ఆచరిస్తే కనుక ఈ యొక్క పితృదోష నివారణ అంతా నివారణ జరుగుతుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా ఒక జీవి అంటే ఒక మానవుడు కాని ఒక మా మనిషి అంతా కూడా ఈ యొక్క నృత్యం అయిపోయిన తర్వాత చనిపోయిన తర్వాత ఈ యొక్క ఆత్మ నిధి శరీరం నుంచి బయటకు వచ్చేస్తుంది ఆత్మ నిధి ఇవన్నీ ఏమంటారంటే ఆత్మని ఈ యొక్క మొదటి చనిపోయిన తర్వాత ఈ యొక్క పన్నెండు రోజుల దాకా లేదా పదహారు రోజుల దాకా ధని ప్రేతము అంటారు దానికి ఏమైపోతుందంటే యాతనా శరీరం అనేది ఉంటుందన్నమాట ఈ యొక్క భగవంతుడి యొక్క స్థానానికి అంటే ఒక్కో లోకాల కూడా అవుతుంది ఈ యొక్క యాతన తోటి ఆత్మంతా కూడా యాతనా శరీరం అనేది చెప్పేసి అంటే దీనికంతా కూడా యాతనా శరీరానికి తతానికి ఏమీ ఉంటుంది ఒక దుఃఖం అనేది ఉంటుంది కానీ ఆకలి దక్కిలు ఉంటాయి దుఃఖం అనేది ఉంటుంది ఈ యొక్క యాతన శరీరం అంటే ఏదైనా శిక్షలు అనేది ఉంటాయి కనుక తాపకం అది దుష్కర్మం చేసి కనుక ఆత్మ కానీ ఆ జీవిని కానీ తాపకర్మం చేసుకుంటే నటనాదులు అనుభవించడానికి యాతన శరీరం అనేది ఉంటుంది పుణ్యాత్ముడు పుణ్యకర్మలు చేసుకున్నాడు దేవతాస్మరణం చేసుకున్నాడు యజ్ఞాత కృతయం తీశాడు ఈ యొక్క ఆత్మ అంతా కూడా పరిశుభ్రంగా ఈ యొక్క పరిపూర్ణంగా అంతా కూడా ఉంది ఈ యొక్క పూర్ణ శరీరంగా పూర్ణాత్మ ఇక అనంతా కూడా పుణ్యలోకాలకు వెళ్ళడానికి అర్హు అయినంతా కూడా ఈ యొక్క శుద్ధిగా ఉంది ఈ విధంగా కూడా దైవలోకాలను వెళ్ళడానికి పుణ్యాత్మగా పరిగణించి దీనికంతా కూడా భోగ శరీరం అనేది వస్తుంది అనమాట సో అగ్నిలోకంలో ఉండడానికి శరీరం అంటారు దానింతా కూడా పుణ్యాన్ని వినియోగించడానికి అక్కడంతా కూడా ఆనందంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ యాతనా శరీరంతో మధ్యను అలవేస్తూ ఉంటారు ఇది యాత్ర శరీరం గురించడం కానీ ఈ యొక్క గోగ శరీరంతో ఉండడం కానీ ఈ యొక్క ఆత్మ సిద్ధాంతాన్ని అంటే ఆత్మ యొక్క ప్రాణం అంతా కూడా వెలుగుతూ ఉంటుంది సంవత్సర కాలం పాటు జరుగుతూ ఉంటుంది అన్నమాట యాతన తోటి తర్వాత యుద్ధ లోకాలకి పుణ్యలోకాలకి స్వర్గలోకాలకి బ్రహ్మలోకానికి అంతా కూడా ఈ యొక్క ఆత్మ చేసుకున్న ఈ యొక్క జీవో చేసుకున్న పుణ్యాన్ని బట్టి వాళ్ళ జీవన విధానం అనేది ఉంటుంది మరో అనేది ఉంటుంది ఈ ఒక శరీరం విడిచిన తర్వాత ఒక భాగం అంతా కూడా పితృలోకంలో వస్తున్న వాసన ఉంటుంది ఇంకో భాగం అంతా కూడా చూసుకుంటే ఆత్మ అంతా కూడా విభజించబడుతుంది ఒక అంతా కూడా పుణ్యలోకాలంలో పుణ్యాన్ని అనుభవించే విధంగా మరో జన్మ కూడా వచ్చే విధంగా మరి ఒక జీవాన్ని వదిలిపెట్టిన తర్వాత మరో జన్మ కూడా రావాలి కదా అయితే ఈ యొక్క ఆత్మ అనేది ప్రతి యొక్క కర్మలంతా కూడా అనుభవించే విధంగా కర్మ సిద్ధాంతాన్ని అనుభవించే విధంగా ఉంటుంది అనమాట ప్రభుత్వం చేసుకుంటున్నాను చేసుకుంటున్నే ఎరు బట్టి జీవన విధానం ఉంటుంది ప్రధానంగా పితృదేవతలంతా కూడా మోక్ష కార్కులు ప్రధానంగా వంశాభివృద్ధి కారణం అవుతారు ప్రధానంగా పితృదేవతలు ఆరాధన చేసుకోవడం వల్ల పితృదోష విధానం అంతా కూడా పరిహారం చేసుకోవడం వల్ల పిత్రోణాం శాశ్వత పరబ్రహ్మ యొక్క స్థితి అంతా కూడా ఇరవై ఏడు తరాలు లాక పితృదేవతలంతా కూడా మోక్షస్థానంలో ఉండడానికి కారణం అవుతుంది ప్రధానంగా మోక్ష నారాయణ బలి విధానం అనేది పూజ విధానం ఉంటుందన్నమాట ఇది పుణ్యక్షేత్రంలో అంతా కూడా ఆచరిస్తూ ఉంటారు నదీ పరివాహ కాంతల్లో అంతా కూడా ఆచరిస్తూ ఉంటారు ప్రధానంగా చూసుకుంటే నాలుగు పుణ్యక్షేత్రాలు కానీ ఐదు పుణ్యక్షేత్రాలు కానీ వీటి అంతా కూడా యువకరంగా ఉంటుంది ప్రధానంగా చెప్పుకున్నది ఏంటంటే దేవకర్మ పుణ్యక్షేత్రం ద్వేకర్మ పుణ్యక్షేత్రం ఆత్మకి ఉంటుంది ఆత్మైన ప్రదేశంలో అంతా ఈ యొక్క ఆచరణించడం వల్ల గోపన్న పుణ్యక్షేత్రంలో ఒక పరివాహ దేవతల దగ్గర ఒక దేవాలయం దగ్గర అంతా కూడా చేస్తుంటారు నదీ ప్రవాహం దగ్గర అంటే సముద్ర మార్గం దగ్గర అంతా కూడా చేస్తుంటారు కావున ఈ పుణ్యక్షేత్ర ప్రాంతం అంతా కూడా అత్యంత పుణ్యత నారాయణ బలి విధానం చేయించుకోవడం తిలహోనాన్ని ఆచరించడం వల్ల జన్మజాతకంలో పితృదోషం కానీ పితృశాకం కానీ ఉంటే అంట ఈ పరిహార మాత ఇచ్చుకుంటే పితృనాం శాశ్వత పరంపర ఒక స్థితి మాత ఇచ్చేస్తున్నాం దేశంలో లేదంటుంది కనుక ఈ యొక్క పితృదేవతలు ప్రీతికరంగా నాలుగు తరాల వల్ల పేర్లంతా కూడా మధ్యవంశాన మాతృవంశాన ఈ యొక్క మీ వంశాన్ని చెందిన వాళ్ళు తండ్రి వంశము తర్వాత అమ్మగారి వంశము సబందు కాని ఎవరైతే కనుక చిన్న వయసులో కాలం చేశారు అనుకోకుండా యాక్సిడెంట్ లో పోయారు గాని చిన్న వయసులో అనారోగ్యం పోయారని చెప్పసని కానీ గతించిన వాళ్ళ పేరు మీద అంతా కూడా పెద్ద ప్రభావం తీరి తిల తరపున చేయించి తర్వాత తిలదాని అనేది ఆచరించడం ఈ యొక్క బ్రాహ్మణుడి కార్థులు భోజనాలు పెట్టడం అని చెబుతుంటుందన్నమాట అక్కడంత వర్షదానము తిలధాను అని కూడా షోడశ దానాలు అనేవి చేస్తారు గురుదానము హిరణ్యదానం భూదానం కూడా చేయవచ్చు ఈ యొక్క ఆవు దూడని కలిపి ఈ యొక్క విషవాన్ని కలిపి అంతా కూడా ఈ యొక్క భీమాత దానం చేసుకోవడం వల్ల ఆవరణల ద్రాసం అంతా కూడా దానం చేయడం వల్ల పితృశాపం నుంచి నివారణ కలుగుతుంది సర్వే పితృణాం శాశ్వత మోక్ష సిద్ధి ప్రాప్తి చెప్తం నుంచి సంకల్పం ఉంటుంది పితృదేవతలంతా కూడా పరబ్రహ్మ లోకంలో ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క ఆత్మశుద్ధి కలగడానికి ఆ జీవుడికంతా అంతా కూడా సంపూర్ణమైన పూర్ణ శరీరం లభించడానికి సమయం పడుతుంది వాళ్ళు చేసుకున్న పుణ్యాన్ని బట్టి మరు జన్మల మీద ఆధారంగా ఉంటుంది మరియు మీరు చేసుకునే వాళ్ళకి సంతానంగా ఉండేవాళ్ళు ఆ యొక్క ఆత్మకి పుణ్యలోకాలు ఘతించాలి పుణ్యలోకంలో తగ్గుల సిద్ధించాలి మోక్ష ప్రాప్తి కలగాలి అంటే కనుక మీరు మీ పితృదేవితో ప్రీర్తిపరంగా దాన హోమాది కార్యక్రమాలు ఆచరించాలి అన్నదానం చేయాలి తద్వారా పితృశాపం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది జన్మజాతకంలో వశాత్తు ప్రధానంగా ఏం చెప్తారంటే చతుర్థ స్థానంలో నవమ స్థానం కూడా కేంద్రంగా చెప్పడం జరుగుతుంది చక్ర వశాత్ లగ్నం కోసం లగ్నం చూసుకోండి లేదు రాశి కలిసి అంటే రాశిని చూసుకోండి ప్రధానంగా చూసుకుంటే జన్మజాతకంగా అంతా కూడా విశ్లేషించేయడం జరుగుతుంది కాబట్టి లగ్నాన్ని ప్రమాణికంగా చెప్తున్నాను ఇక్కడ అంతా కూడా ప్రధానంగా మూడు గ్రహాలు అంతా కూడా దీనికి రాహు గాని కేతు గానీ నవమ స్థానంలో ఉంటాయి ఇంకా లగ్న చక్రవశాత్తు ఈ యొక్క పితుర్వసం ఉంటుంది అని చెప్పేసి ఉంటారు మరియు సూర్య భగవానుడు రాహుతో పాటు కలిసి ఉన్నా ఏ లగ్నమైనా కానీ మరియు శని యొక్క వీక్షణ అంతా కూడా నవమ స్థానంలో ఉన్న సూర్య భగవానుడు ఉన్నా చతుర్థ స్థానంలో ఉన్న సూర్య భగవం అనేది పరస్పర దీక్ష అంతా కూడా ఉన్నా కానీ ఈ యొక్క పుత్రుడి దోషం వర్తిస్తుంది పరస్పరంగా పుత్రులకి మరియు తండ్రికి అంతా కూడా విభేదాలనేది ఉంటాయి యొక్క ఉండడం కానీ గాని ఏకాగ్రహం రాయడానికి సమయం ఉండడం గాని అంగతమలు ఒక సఖ్యత లేకపోవడం గాని ఇవన్నీ కూడా పిత్రి దోషం కారణమవుతుంది సంతానం అనేది ఆలస్యంగా పెరుగుతుంటుంది సంతానం అనేది కళ్యాణం అయిన తర్వాత ఆలస్యంగా జరుగుతుండడం కానీ కొంతమంది పుత్ర సంతానమే ఎక్కువ అవుతుండడం గాని స్త్రీ సంతానం లేకుండా ఉండడం గాని కొత్తమైన అయితే నలుగురు కానీ ఐదు కానీ స్త్రీ సంతానం ఉండడం కానీ ఇవంతా పితృతి దోషం జే ఎంత ప్రయత్నం చేసినా కష్టాలు ఆర్థికమైన కష్టాల నుంచి బయటపడడానికి మార్గం దొరకపోవడం గాని అన్ని బలం ఉన్నప్పటికీ కూడా మనశ్శాంతి లేకపోవడం గాని రోగ బాధలతో దీర్ఘకాలికంగా రోగ బాధలతో ఇబ్బంది పడుతుండడం గాని అనుకోకుండా ఆ అకాల మరణాలు చెందుతుండడం గాని చిన్న వయసులో వివాహం కాకుండా అకాల మరణం చెందుతుండడం గాని ఇవన్నీ కూడా పితృదోషానికి కారణమవుతుంది ఈ దేశం నుంచి పరిహారం కాదా అంటే కనుక నేను చెప్పే పరిహారం అంతా కూడా విశ్లేషణ చేసుకుంటూ ఉంటాను తర్వాత అంత కూడా పరిహారం చెప్పడం జరుగుతుంది మీకరంతా కూడా చెప్పిన పరిహారం మీరంతా కూడా పాటిస్తే కనుక పితృ దోషం పితృశాపం మాత్రమే దోషం కానీ బయటపడడానికి ఆస్కారం ఉంటుంది మిథున రాశి జాతకులకి ప్రధానంగా మీ జన్మజాతకం ప్రకారంగా ఈ లగ్న లగ్నం చేస్తుంటే కనుక లగ్నాన్ని చూసుకోండి నిధులు లగ్నం కానీ నిధులు రాశి రాశి ఉంటే కనుక రాశి రాశిని కేంద్రంగా చూసుకోండి మీ జాతకం ఇచ్చే కనుక మీకు పితృదోషం గాని పితృశాపం గాని మాతృమలు కాని దోషం గాని మాతృమలకే కానీ శాపం గాని శని శాపం గానీ ఉంటాయి కనుక ప్రధానంగా చతుర్థ స్థానం స్థానం అంటారు మరియు ఇక్కడ నవమ స్థానంలో కనుక రాహు గాని కేతులు కాని ఉన్నా శని రాహుల కలిగి ఉన్నా మరియు ఇక్కడ చూసుకుంటే సూర్య రాహుల కలిగి కానీ సూర్య కేతులు కలిగి కానీ ఉన్న కానీ దీని పితృశాపం అంటారు ప్రధానంగా ఈ దోషం నుంచి గట్టుబడడానికి ప్రధానంగా మధ్వంశాన మాతృవంశానం పితృవంశము మాతృవంశం తెలిసిన వాళ్ళు నాలుగు తరాల దాకా మీరంతా కూడా ఎవరైతే గతించు ఉన్న వాళ్ళు మోక్ష నారాయణ బలి విధానం చేయించుకోవడం అత్యంత శుభద్రవాంగా ఉంటుంది నారాయణ బలి విధానం అంతా కూడా ఆచరించడం వల్ల ఈ యొక్క త్రిపండి శ్రాదము పదిహేను పిండాలు కానీ తొమ్మిది పిండాలు కానీ పిల్ల ప్రధానం అంతా కూడా ఆచరించడం వల్ల సర్వే పిత్రులు శాశ్వత మోక్షశుద్ధి ప్రాప్త్యర్థమైన సత్పసని సంకల్పంతో మోక్ష నారాయణ బలి విధానం అంతా కూడా ఐదు పుణ్యక్షేత్రంలో అంతా కూడా ఆచరిస్తూ ఉంటారు ఈ పుణ్యక్షేత్రంలో గోకర్ణము త్రయంధకేశ్వరము దయ ఈ యొక్క విష్ణు గయ విష్ణుపాదం బీహార్ దగ్గర ఉంటుంది విష్ణుపాత అని చెప్పేసి అంటారు ఇక్కడైనా కానీ మరియు ఇక్కడ త్రైంబకేశ్వరం దగ్గర కూడా చేస్తూ ఉంటారు త్రయింబేశ్వరం అలంపూర్ బ్రహ్మ దగ్గర తైంబకేశ్వరంలో ఈ యొక్క మహావిష్ణు విగ్రహం ఉంటుంది ఈ యొక్క స్పెషల్ నారాయణ స్వామి అని చెప్పేసి అంటారు ఆ మహావిష్ణు విగ్రహం దగ్గర కూడా బుద్ధపట్నం అంతా కూడా చేసిన బుద్ధపట్నం అంతా కూడా విజం చేస్తూ ఉంటారు పిండ ప్రవాహంతో ఆచరించడం పిల హమాన్ని ఆచరించడం మరియు కాళేశ్వరం ఉపేక్ష క్షేత్రం కూడా ఈ యొక్క గజాశ్రద్ధం కవితం అంతా కూడా చేసుకోవడం వల్ల కాళేశ్వర ముప్తేశ్వర శతంలో నవీ తీరం దగ్గర కూడా పిండ కళాల్లో ఆచరిస్తూ ఉంటారు తద్వారా ఈ యొక్క పితృదోష దివారం అంతా కూడా ఆచరించడం వల్ల అత్యంత శుభప్రదంగా మోక్ష ప్రాప్తి కలగడానికి కంటా కూడా స్వర్గలోక ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది పితృదేవతలంతా కూడా ఆనందంగా కొన్ని లోకాల్లో ఉంటాయి కనుక మనకు కూడా ఆనందంగా కలుగుతుంది వంశాబ్జు కలుగుతుంది వేగరాజ్యములను రాజయోగాలు చూపించడానికి ఆస్కారం ఉంటుంది శ్రయింపా కదా త్రిది అమావాస్య రోజున పితృదిని ఆచరించడం పితృది రోజునంతా కూడా పిల తల పిరితరఫాలు పిల్లలంతా కూడా ఆచరించుకోవడం వల్ల అష్టేశ్వర భాగ జరగడానికి ఆస్కారం ఉంటుంది కయాశ్రాదంలో కానీ ప్రవ్యంకేశ్వరం దగ్గరైనా కానీ ప్రధానంగా బ్రహ్మపాలం కానీ పితృదోష నివారణ కార్యక్రమాలంతా కూడా ఆచరించడం మద్ర దగ్గర కూడా ఈ యొక్క పితృదోష నివారణ కార్యక్రమాలంతా కూడా ఆచరించడం వల్ల కోటి యజ్ఞా ఫలితం జరుగుతుంది పిఠాపురం దగ్గర అయితే గనక కుక్కుటేశ్వర క్షేత్రం దగ్గర ఇది ఒక పాదగ గాని అంటే ఉంటుంది దగ్గర అంతా కూడా ఈ యొక్క త్రిపల్లి శ్రాద్ధాన్ని ఆచరించడం వల్ల అరవై నాలుగు పిండాలు గాని నూట ఇరవై నూట ఇరవై ఎనిమిది పిండాలు గాని పిండ ప్రమాణం చేయించడం వల్ల పితృదేవతల ఆశీర్వాదం అంతా కూడా లభిస్తుంది తిన చేయించుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది అష్టైష్ ప్రాప్తి కలుగుతుంది దోదానం చేసుకోవాలి ఆరో దోనది ఆరు నెలల గ్రాసం కాని సంవత్సరం గ్రాసం కానీ మీ శక్తి కొలది ఈ యొక్క హిరణ్య దానం చేసుకోవడం వేదానం చేసుకోవడం భూదానం చేసుకోవడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది మోక్ష ప్రాప్తి కలుగుతుంది పితృదేవతల ఆశీర్వాదం వల్ల సత్సంతాన యోగం కలుగుతుంది శత్రుడు సంతాన యోగించింది పితృశాపం నుంచి బయటపడతాయి కనుక అష్టేశ్వర యోగం అష్టలక్ష్మి స్థితి నివాసంగా ఉంటుంది దేవభాగ్యం చదివి రాజయోగాలు రాజయోగాన్ని తీర్చడానికి ఆస్కారం ఉంటుంది జన్మజాతకాన్ని కూడా విశ్లేషణ చేసుకుని పరిహారాన్ని ఆచరించండి తర్వాత మేషాతి ద్వార వల్ల ప్రధానంగా జాతకాన్ని ప్రధానంగా కేంద్రంగా తీసుకుని ఈ జాతక విత్యా ఈ యొక్క లబ్ధించ కలవ శాతం పితృదోషం గాని పితృశాతం గాని మాతృమయమైన శాతం గాని స్త్రీ శాతం గాని ఉండేలాగా నిదారణ చేసుకోవాల్సి ఉంటుంది నేను చెప్పే పరిష్కారం ఆచరించిన వాళ్ళకి రాజయోగం సిద్ధిస్తుంది అష్టేశ్వర యోగం కలుగుతుంది పుత్ర పౌత్రాది సంవృద్ధి కలుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది మహాలక్ష్మి శ్రీనివాసం ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఆర్థికంగా రుణగాలు ఉన్నాయి భూతాగాతలు ఉన్నాయి ప్రాపర్టీ డిస్ప్యూట్స్ అనేవి ఉన్నాయి కానీ ఇట్లాంటి కష్టాలు కానీ దుఃఖాలు గాని ఉంటాయి కనుక ప్రధానంగా పితృశాతం కారణం అవుతుంది మాతృమూలకైన శాతం వస్తుంది ప్రధానంగా ఆలస్య కన్యాలను అవుతుండడం కాని ప్రధానంగా డైరోస కేసెస్ ఎక్కువగా అవుతుండడం గాని ఇది కూడా పితృదోషం పితృశాతం కింద అవుతుంటుంది అనమాట దీన్ని స్త్రీ శాతం వేడు అంటారు ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే ఈ పరిహారం అంతా కూడా ఐదు పుణ్యక్షేత్రంలో అంతా కూడా ఆచరించడం గోకర్ణ పుణ్యక్షేత్రంలో కానీ తరలింబకేశ్వరం దగ్గరైనా కానీ మోక్షనారాయణ వెలుగు విధానం తర్వాత కాశీ పుణ్యక్షేత్రంలో కానీ మరియు ప్రయాగరాజ్ దగ్గరైనా కానీ విష్ణుపాదమున్న బీహార్ దగ్గర ఉన్న విష్ణుపాదం దగ్గరైనా కానీ గయాశాపం దగ్గరైనా కానీ బ్రహ్మకపాలం దగ్గరైనా కానీ మరియు పిఠాపురం దగ్గరైనా కానీ కలింబకేశ్వరం దగ్గరైనా కానీ వేదానం హిరణ్యదానం చేసుకోవడం తిర శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం ఈ యొక్క త్రిపండి శాబ్దము అరుణాలు పిండాలి కానీ నూట ఎనిమిది పిండాలైనా కానీ యొక్క వాళ్ళ రతించిన ఉన్న వాళ్ళ పేరు మీద పుణ్య కార్యక్రమాలు ఆచరించుకోవడం మోక్షనారాయణ బలివితానం ఆచరించడం తిరదర్పణాలు చేయడం తిర ఆచరించడం వేదానం చేసుకోవడం వల్ల పుణ్య కార్యక్రమాలు అనుదానం చేయించడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది బీదవాళ్ళకి వస్త్రాన్ని చేసుకుంటే కీర్తి దిశ సంగంలో గౌరవం పెరుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి అవుతుంది రాజేతం కనిపిస్తుంది మీ జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతోంది మీరంతా కూడా పరిష్కారం ఆచరించండి విశ్లేషణ చేసుకున్న తర్వాత మీకు దత్తనాడి ప్రకారంగా లక్ష్మీ చక్ర ప్రకారంగా అంతా కూడా పరాశల సంగీతంలో చెప్పిన ప్రకారంగా మోక్ష బల విధానం అంతా కూడా ఈ యొక్క గరుడ పురాణంలో చెప్పిన విధానంగా అంతా కూడా పరిష్కారం ఆచరించిన వాళ్ళకి సర్వే పితృనాం శాశ్వత మోక్ష బుద్ధి ప్రాథ్యులను విత్త సంప్రదం అంతా పితృ పితృపితామహ పపితామహ వసపుత్ర ఆతిథ్య స్వరపంలో ఉన్న పితృదేవత ఆశీర్వాదం అంతా కూడా లభిస్తుంది వంశాభివృద్ధి అంతా కూడా కార్యింది అష్టైశ్వర్యోగంతో రాజయోగం కలిసి వస్తుంది కళ్యాణ యోగం తుద్ధిస్తుంది వంశాభివృద్ధి బలవుతుంది ఆనందమైన జీవితం ఉంచడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రి